ప్రపంచ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో ఏ మతం, ఏ గురువు ఇవ్వని స్థానాన్ని మహిళలకిచ్చి స్త్రీశక్తి గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించేలా మహిళా శక్తికి పెద్దపీట వేసింది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. ఈనాడు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో పురుషులకు దీటుగా ముందంజలో నిలుస్తూ ధ్యాన జగత్ సాకారంలో శక్తివంచన లేకుండా ముందుకు దూసుకెళుతోన్న మహిళా పిరమిడ్ మాస్టర్ల నుండి ఒక గొప్ప పిరమిడ్ మాస్టర్ని మీకు పరిచయం చేస్తున్నాం. ఆమె పేరు పేకేరు సత్యవతి. ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన సత్యవతికి చిన్నతనంలోనే మేనత్త కుమారుడు బోర పెద్దిట్లిగారితో వివాహం జరుగగా, వివాహమైన కొద్ది కాలానికే కుటుంబాన్ని పోషించుకోవడానికి వేరే దారిలేక భర్త దుబాయ్ వెళ్ళిపోగా సత్యవతి గారి వివాహ జీవితం నాలుగు గోడలకే పరిమితమై వివాహం జరుగగా వివాహమైన ఐదు సంవత్సరాలకు పిల్లలు కలిగిన వారిని ఒంటరిగానే పోషించుకుంటూ భర్తకు దూరంగా ఎన్నో కఠినమైన పరిస్థితుల్ని ఎదుర్కొంది సత్యవతి. వారిని ఒంటరిగానే పోషి ఇదిలా ఉండగా కంపెనీ పనిమీద ప్రయాణిస్తున్న భర్తకి ఆకస్మిక రోడ్డు ప్రమాదంలో కాళ్లు విరిగి సంవత్సర కాలం పాటు ఆసుపత్రిలో మంచానికే పరిమితమవగా సత్యవతి గారు ఇక తన భర్తను మామూలుగా చూస్తానో లేదో అనే భయాందోళనకు గురయ్యారు. అదృష్టవశాత్తు సత్యవతి గారి భర్త కంపెనీ వారి సహకారంతో బతికి బట్టకట్టి స్వదేశానికి తిరిగి వచ్చినప్పటికీ స్వంత ఊర్లో కుటుంబాన్ని పోషించుకోవడానికి చేసేదేమీ లేక మరొకసారి దుబాయ్ వెళ్ళిపోయారు. ఇంటికి పట్టిన దరిద్రం ఎక్కడికి వెళ్ళినా వదలదు అన్నట్టు మరొకసారి ప్రమాదానికి గురైన సంఘటన సత్యవతి గారి జీవితం శోకసముద్రంలో మునిగిపోయింది. తన భర్త ప్రమాదాల కారణంగా ఎటూ కోలుకోలేని స్థితిలో ఉన్న సత్యవతి గారికి ఆటోలో ప్రయాణిస్తుండగా ప్రమాదం సంభవించి తలకు బలమైన దెబ్బ తగలగా మూడవసారి ఏర్పడిన ప్రమాదం సత్యవతి గారి జీవితాన్ని ముక్కలు ముక్కలు చేసింది. మూడవసారి ఏర్పడిన ఇటువంటి దుర్భర పరిస్థితుల్లో ఎండు భూమిలో కురిసిన తొలకరి జల్లుల ధ్యాన పరిచయం సత్యవతి గారి జీవితాన్ని ఒక్కసారిగా మలుపు తిప్పింది.
అంతరాలే అసలు లేవని, అణువు అణువున బ్రహ్మమే అని, మహిళలకు ఆధ్యాత్మికోన్నతి దారి చూపిన దివ్య పురుషుడు. ఊరు ఊరున నగరమందున వీధి మొదలును విశ్వమంతట విజ్ఞానపు వెలుగు పంచిన ధ్యాన గురువు ఇతడు.
నిరంతర సాధన ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని, మానసికోల్లాసాన్ని పొందిన సత్యవతి గారు ధ్యానంలోకి వచ్చిన కొద్ది నెలలకే రెండు వేల పన్నెండులో జరిగిన ధ్యాన మహాచక్రంలో పాల్గొని అనేక అద్భుత అనుభూతులు సొంతం చేసుకున్నారు. అతి స్వల్పకాలంలోనే ధ్యానం ద్వారా పత్రీజీ గారిలోని అపారమైన కరుణా ప్రేమలను దగ్గరగా చూసిన సత్యవతి గారు పత్రీజీ ద్వారా అనుభవపూర్వకంగా తెలుసుకున్న జ్ఞానం ఆమెను చెక్కు చెదరకుండా సత్యం వైపే నిలబడేలా చేసింది.
అనుభవమే అసలైన జ్ఞానము, సమయమే సాధనకు నెలవని, సహనమే నీ ప్రగతి మూలము, ముక్తి మార్గము ధ్యానమే అని.
తన పది సంవత్సరాల ఆధ్యాత్మిక జీవితంలో పత్రీజీ గారి అడుగుజాడల్లో నడుస్తూ వందలాది శాకాహార ధ్యాన ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటూ ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ నిర్మాణంలో విశేషమైన సేవలనందిస్తూ తోటి మహిళా పిరమిడ్ మాస్టర్సుతో సమిష్టిగా కలిసి ఇరవై ఐదు అడుగుల విస్తీర్ణంలో సుందరమైన మెడిటేషన్ హాల్తో కూడిన అందమైన పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని నిర్మించారు సత్యవతి గారు. పిరమిడ్ నిర్మాణం పూర్తి చేయడానికి డబ్బులు చాలకపోవడంతో తన ఒంటిమీది బంగారాన్ని కూడా అమ్మేసి వచ్చిన సొమ్ముతో ధ్యాన మందిరాన్ని పూర్తి చేసి పితామహుడు స్వహస్తాలతో ప్రారంభించారు సత్యవతి గారు. ఈ విధంగా ఒకప్పుడు ఇంటి దీపాలుగా వెలుగక వెలిగే గృహిణులు ఈనాడు సత్యవతి గారి మార్గదర్శకత్వంలో వీధి దీపాల్లా వీధి వీధికి తిరుగుతూ గుళ్ళు బడులకు వెళుతూ ధ్యానకాంతులను వెదజల్లుతున్నారు. ఇదే కదా పితామహ పత్రీజీ కలలుగన్న ధ్యాన మహిళా సమాజం. ఒక సాధారణ గృహిణిగా ఉంటూనే ఆధ్యాత్మికంగా అసాధారణమైన విజయాలు సాధించిన పేకేరు సత్యవతి గారు యావత్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ఆదర్శప్రాయం. జయహో పత్రీజీ, జయ జయహో పితామహ పత్రీజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. బ్రహ్మ.